ఈ మధ్య వన్యప్రాణులు తరచూ జనావాసాల్లోకి చొరబడుతూ ప్రజలను పరుగులు పెట్టిస్తున్నాయి. పొలాల్లో, ఇళ్లల్లో ఎక్కడ చూసినా వీటి సంచారం ఎక్కువైపోయింది. పులులు, చిరుతపులులు, పాములు, వింత జంతువులు సంచరిస్తూ జనాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. తాజాగా ఓ పాత ఇనుప సామాన్ల కొట్టులో ఓ పెద్ద కొండ చిలువ ఆ దుకాణదారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. హనుమకొండ జిల్లా కమలాపురం మండల కేంద్రంలో తాహిర్ అనే వ్యక్తి పాత ఇనుప సామాన్ల దుకాణం నడుపుతూ జీవనం సాగిస్తున్నాడు. ఎప్పట్లాగే తాహిర్ సోమవారం ఉదయం దుకాణం ఓపెన్ చేసి సామాన్లు సర్దుకుంటున్నాడు. ఇంతలో అతనికి వింత శబ్దాలు వినిపించడంతో అక్కడి వాతావరణం కాస్త తేడాగా అనిపించింది అతనికి. అయినా తన పని తాను చేసుకుంటున్నాడు. ఈ క్రమంలో అతడి దుకాణంలో ఉన్న పాత ఇనుప బీరువా దగ్గర ఏదో కదులుతున్నట్లు అతనికి అనిపించింది. ఏమై ఉంటుందా అని పరిశీలించిన అతనికి గుండె ఆగినంత పనైంది. ఒక్క ఉదుటున అక్కడి నుంచి బయటకు వచ్చి పడ్డాడు. బీరువాలో తాహిర్కి ఓ పెద్ద కొండ చిలువ కనిపించింది. దాన్ని చూసిన దుకాణంలోని సిబ్బంది కూడా భయంతో బయటకు పరుగులు తీసి చుట్టుపక్కల వారిని కేకలు వేసి పిలిచారు. కేకలు విని అక్కడికి చేరుకున్న స్థానికులు కొండ చిలువను చూసి కంగారు పడ్డారు. కొందరు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. దాంతో ఘటనాస్థలికి చేరుకున్న అటవీ సిబ్బంది కొండ చిలువను బంధించారు. దానిని సురక్షితంగా తీసుకెళ్లి సమీపంలోని అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. దీంతో స్థానికులు, షాప్ సిబ్బంది అంతా ఊపిరి పీల్చుకున్నారు.